శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేణునికి శివానుగ్రహ లబ్ధి. సనత్కుమారుడిలా అన్నాడు. అంతటి త్రిలోకేశ్వరుడైన శివుడు వాక్యకోవిదుడు వేణునికి తృప్తి గొలిపేటట్టు ఉత్తమ వాక్యాలు మాట్లాడాడు. భళి సువ్రతుడవగు రాజా, నీ స్తోత్రానికి నేను సంతోషించాను. వేయేలా నీవెల్లప్పుడూ నా సమీపాననే నివసించగలవు. చాలా కాలం నా వద్ద ఉండి అనంతరం నా శరీరం నుంచే జన్మించి అంధకాసురుడనే దేవాంతకుడవు కాగలవు. వెనుక నీవు గావించిన వేదనిందాపూర్వకమైన అధర్మాచరణం వల్ల హిరణ్యాక్షుని ఇంట్లో పుట్టి పెద్దవాడవు కాగలవు. ఆ జన్మలో నీవెప్పుడు జగన్మాతపై మర్రు చెందుదవో అప్పుడు నేను శూలంతో నీ దేహాన్ని ఛేదించి నిన్ను అర్బుదుని వలె పవిత్రుని చేస్తాను. అప్పుడు కూడా ఈ విధంగా నన్ను స్తోత్రం చేసి మెప్పించి నా శివగణాలలో ప్రథముడిగా భృంగిరిటి అనే పేరిట ప్రసిద్ధి చెందగలవు. నా సన్నిధిలో ఉంటూ నీవు సిద్ధి పొందుతావు. వేణుడు కావించిన ఈ దివ్య స్తోత్రాన్ని చదువువారు వినువారు ఎట్టి అశుభాలు లేకుండా దీర్ఘాయుష్మంతులగుదురు. సర్వదేవతలలో శివునికి వలనే సర్వస్తోత్రాల్లో ఈ వేణస్తవం విశిష్టతను కలిగి ఉంది. యశో రాజ్యసుఖం ఐశ్వర్య ధన గౌరవాలు ప్రదానం చేసేదిగా ఈ స్తవం కీర్తిగాంచింది. విద్యార్థులు దీన్ని భక్తితో వినాలి. వ్యాధి పీడితులు, దుఃఖార్తులు దీనిలో చోరరాజ భయాన్వితులు ప్రయత్నపూర్వకంగా దీన్ని శ్రవణం చెయ్యాలి. రాజసేవ నుండి తొలగించబడిన వారు సర్వభయాల నుండి ముక్తులవుతారు. ఈ దేహంతోనే గణాల్లో శ్రేష్ఠులవుతారు. యశోతేజ సమన్వితులై పవిత్రులవుతారు. ఈ స్తోత్రం పాఠం జరిగే గృహాల్లో రాక్షస పిశాచ భూత వినాయకులు ఎటువంటి విఘ్నాలు కలగజేయరు. భర్త అనుమతితో ఈ స్తవాన్ని గృహిణులు వింటే వారు అటు మాతృపక్షాన ఇటు పితృవంశాన దేవతలుగా పూజించబడతారు. ఎవరైతే ఈ స్తవాన్ని రోజు మానసిక ఏకాగ్రతతో గానం చేస్తారో లేదా వింటారో వారు సర్వకార్యాలు సిద్ధిస్తాయి. వారి మనసులో సంకల్పించినవి, నోట ఉచ్చరించినవి అన్నీ సిద్ధిస్తాయి. త్రికరణాల ద్వారా చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఇక నీకు శుభమగుగాక. నీకు కావలసిన వరం కోరుకొనుము. వేణుడిలా విన్నవించాడు. ప్రభో శంకర, ఈ లింగమహత్య దర్శనాల వల్ల, నీ దివ్య దర్శనం వల్ల నేను సకల పాపాల నుంచి విముక్తుడైనాను. నీవు నా ఎడ ప్రసన్నుడవై వరమివ్వనించినవో దేవద్రవ్య భక్షణం కారణంగా శునకయోనిలో పుట్టిన ఈ నీ సేవకుని కూడా అనుగ్రహించము. ఈ శునకానికి భయపడే నేను ఈ సరస్సులో మునుగుట జరిగింది. మొదట నన్ను ఈ తీర్థంలో స్నానం చేయవద్దని దేవతలు శాసించారు. ఆ పని నా చేత చేయించి ఈ శునకం నాకు మహోపకారం చేసింది కనుకనే నేను మిమ్మల్ని ఈ వరం అర్థిస్తున్నాను. ఈ కుక్కకు ముక్తినివ్వండి. వేణుని మాటలు విని శంకరుడు సంతోషించి తప్పకుండా ఆ శునకం కూడా పాపముక్తిని పొందుతుందని చెప్పాడు. నా అనుగ్రహం వల్ల దీనికి శివలోక ప్రాప్తి కలుగుతుంది. నా ఈ స్తవం విన్నందున దీని పాపాలన్నీ పోతాయి. ఓ రాజా, ఈ కురుక్షేత్ర మహిమ, ఈ సరస్సు మహత్యం, నా లింగోత్పత్తి వృత్తాంతం విన్నవారు పాపముక్తులవుతారు. సనత్కుమారుడు ఇంకా ఇలా అన్నాడు. సర్వలోకవంజుడైన ఆ పరమశివుడిలా ఆనతిచ్చి అందరూ చూస్తుండగానే అక్కడే అంతర్హితుడైనాడు. ఆ కుక్కకు వెంటనే పూర్వజన్మ స్మృతి కలిగి దివ్య దేహంతో రాజు ఎదుట నిలిచింది.
ఇక అక్కడ వేణుని పుత్రుడు తీర్థస్నానం చేసి తండ్రిని చూడ్డానికి తిరిగి వచ్చి కుటీరం శూన్యంగా ఉండడం చూసి ఎంతో దుఃఖించాడు. అప్పుడు మహాసంతోషంతో తన ఉత్తమ పుత్రుని చూసి వేణుడిలా అన్నాడు, వత్స, నీలాంటి సత్పుత్రుని పొంది నేను నరక సముద్రాన్ని నుంచి తప్పించుకున్నాను. నీవు రోజు నాకు చేసిన తీర్థ జలాభిషేచనం, ఈ మహనీయుని అనుగ్రహం, ఈ తీర్థ తీర నివాసం, స్థానుదేవుని దర్శన అనుగ్రహం వల్ల పాపముక్తుడనై స్వర్లోకానికి శివలోకానికి వెళ్తున్నాను అని అట్లు కుమారుని అభినందించి అచట మహేశ్వర ప్రతిష్ఠ గావించి ఆ స్థాను తీర్థంలో పుత్రుని వల్ల ఉద్ధరించబడిన ఆ వేణుడు సిద్ధి పొందాడు. ఆ కుక్క కూడా ఆ స్థాను తీర్థ మహిమ వల్ల సర్వకల్మషాలు తొలగి శివమందిరాన్ని చేరింది. ఆ రాజు కూడా అలా పితృరుణాన్ని తీర్చుకుని చక్కగా భూమి పాలనం చేసి ధర్మ మార్గాన పుత్రవంతుడై నిర్విఘ్నంగా యజ్ఞం చేసి బ్రాహ్మణుల కోర్కెలు తీర్చి సకల విధాల సుఖాలు అనుభవించి బంధుమిత్రులను రుణ విముక్తులను గావించి భార్యల కోర్కెలన్నీ తీర్చి తన కుమారునికి రాజ్యాభిషేకం గావించి చివరకు కురుక్షేత్రానికి వెళ్ళాడు. ఆ పవిత్ర క్షేత్రంలో ఘోర తపస్సు గావించి శంకర్ని పూజించి స్వేచ్ఛతో శరీరం వదిలి పరమపదాన్ని చేరాడు. ఈ స్థానుతీర్థ ప్రభావం, స్థానేశ్వరుని మహిమ శ్రద్ధగా శ్రవణం గావించిన వారిలో సర్వపాపాలు వదిలి పరమగతిని చేరుకుంటారు. మార్కండేయుడిట్లనెను, ఓ పాపరహిత, చతుర్ముఖులు బ్రహ్మేశ్వరుల ఉత్పత్తి ప్రకారం విశదంగా వినదలుస్తున్నాను. అనతీయుడు ఆనతీయుడు. అందుకు సనత్కుమారుడు ఇలా చెప్పసాగాడు. ఓ నిష్పాపుడు మార్కండేయ, పద్మసంభవుడగు బ్రహ్మ సృష్టి చేయదలుచగా జరిగిన వృత్తాంతమంతా విశదీకరిస్తాను వినుము. లోకపితామహుడుగు బ్రహ్మ పుట్టగానే స్థావర జంగమాత్మకమైన భూతజాలాన్నంతా సృష్టించాడు. మరలా సృష్టికి సంకల్పించుకుని నల్ల కలవరేకుల వంటి నేత్రాలు, సన్నని నడుము కలిగి నేత్రపర్వం చేయ ఒక మనోహరాకృతి గల కన్యను సృష్టించాడు. ఆ బాలిక అందానికి ముగ్ధుడై తానే ఆమెను మైథున క్రీడకు ఆహ్వానించాడు. ఆ ఘోర పాప ఫలంగా బ్రహ్మ తల తెగిపోయెను. అలా తల తెగిపోయిన అతడు త్రిలోక ప్రసిద్ధం సర్వపాప క్షయకరమైన సాన్నిహిత్య పుణ్యసరస్సు వద్దకు వెళ్ళాడు. అక్కడ ఋషిసేవితమైన పవిత్ర స్థానుతీర్థంలో సరస్వతీ నదికి ఉత్తరపు ఒడ్డున చతుర్ముఖుని ప్రతిష్ఠించి ధూపదీప గంధ నైవేద్యాదులు అర్పిస్తూ రుద్రసూక్త పారాయణతో ప్రతినిత్యం ఆరాధించాడు. భక్తియుక్తుడగు ఆ శివపూజా దురంధరుని వద్దకు భగవంతుడగు నీలలోహితుడు స్వయంగా వచ్చెను. బ్రహ్మకృత శివస్థుతి. అలా వచ్చిన శివుని చూసి లోకపితామహుడుగు బ్రహ్మ భూమిపై సాష్టాంగ ప్రణామం చేసి ఇలా స్తోత్రం చేశాడు. ఓ మహాదేవ, భూతభవ్య భవాశ్రయ, నీకు నమస్సులు. ఓ త్రిలోకపాలక, స్తుతి నిత్య పవిత్ర దేహ, సర్వకల్మషహర, చరాచర గురో, నీకు నమోవాకములు. రహస్య ప్రత్యక్ష విషయాలన్నీ తెలుపువాడా, వైద్యులకు అసాధ్యమైన సకల రోగాలు నశింపచేయువాడా, కురుచర్మవాస శోకరహిత, నీకు ప్రణామములు. వారి కల్లోల సంక్షుబ్ధ మహాబుద్ధి విఘటక దేవా, నీ నామం జపించేవారు సంసారంలో చిక్కుకోరు. ఓ నిత్యులలో నిత్య త్రిలోకపాలక శంకర అప్రమేయ వ్యాధినాశక పరా అపరిమేయ సర్వజీవ ప్రియా నీకు నమోవాకములు. యోగేశ్వర సర్వపాపక్షయకర దేవ స్థాను సిద్ధ సిద్ధులు వందిమాగధులచే స్తుతించబడువాడా, సంసార జీవులకు అందని వాడా విశ్వరూపే నీకు ప్రణామములు. ఫణీంద్రవర్ణిత మహిమాన్విత ఫణీంద్ర భుజబంధ కంకణధర ఫణీంద్ర దివ్యమాలాధర భాస్కర నీకు నమోవాకములు. పితరుల ఆరాధన. ఇలా స్తుతించిన బ్రహ్మతో శంకరుడిలా చెప్పాడు. పితామహ, భవిష్యత్తులో జరగబోవు కార్యాలకు నీవు చింతించనవసరం లేదు. పూర్వం వరాహకల్పంలో నీ తలల్లో ఒకదాన్ని నేను సంహరించాను. ఇప్పుడు నీకు నాలుగు అప్పుడు నీకు నాలుగు తలలే మిగిలాయి. అవి ఎప్పుడూ నశించవు. ఈ సాన్నిహిత్య తీర్థంలో భక్తితో నా లింగస్థాపన చేసిన సర్వ పాపాల నుండి ముక్తుడవు కాగలవు. ప్రాచీన సమయాన సృష్టి చేయు కోరికతో నీవు నన్ను ప్రేరేపించగాని అట్లే అని సన్నిహిత సరస్సులో మునిగి చిరకాలం తపస్సు గావించగా నీవు నా కొరకు చాలా కాలం ప్రతీక్షించావు. అంతటి నీవు సంకల్ప మాత్రాన పుట్టించిన సృష్టికర్త నీతో నన్ను తాను నీళ్లలో మునిగి ఉండగా చూచానని చెప్పాడు. తనకన్నా పెద్దవారు లేకపోతే తాను ప్రజా సృష్టి చేస్తానంటే అప్పుడు నీవు అతనితో నీకన్నా జ్యేష్ఠులెవరూ లేరు, ఇక్కడ స్థానువు విధి లేక నీళ్లలో పడి ఉన్నాడు కనుక నీవు నాకు హితం చేయాలని కోరావు. అంతటా అతడు సకల జీవరాశులను దక్షుడు మొదలగు ప్రజాపతులను సృష్టించగా వారు జీవులందరినీ నాలుగు విధాలు విభజించారు. అలా సృష్టించబడ్డ వెంటనే ఆ ప్రజలంతా ఆకలితో అలమటిస్తూ ప్రజాపతిని భక్షింప పరుగిడారు. ఆ ప్రజాపతి తన ప్రాణం కాపాడుకొనుటకై పితామహుని వద్దకు పరుగు తీసి ఈ జీవరాశుల జీవిత విధానాన్ని నిర్ణయించమని కోరాడు. అప్పుడు నీవు వార్లకు భోజన విధానం ఏర్పాటు చేశావు. స్థావర జీవాలకు మహౌషధులను భోజనంగా చేశావు. జంగమ జీవులందరికీ వారిలో బలవంతులకు దుర్బలులను తిండిగా నియమించావు. ఈ విధంగా తమ తమ అన్న విధానం తెలుసుకుని ఆ వచ్చిన వారంతా తమ తమ చోట్లకు తిరిగి వెళ్లారు. అప్పటి నుంచి జీవులంతా పరస్పరం ప్రేమతో వర్ధిల్లారు. అలా సృష్టి వృద్ధి పొందడం చూసి లోకగురువైన నీవు సంతోషించావు. అంతటి నేను జలమధ్య నుండి బయటకు వచ్చి ఆ ప్రజలను చూసి నా తేజస్సుతో వారిని నింపాను. తీవ్రమైన కోపంతో నా లింగాన్ని పెరికి సరస్సు మధ్య విసిరివేశాను. అది నీటిలో పైకి నిటారుగా నిలబడడంతో అప్పటి నుండి స్థానులింగంగా విఖ్యాతమైంది. దాని సకృత్గా చూసినంతనే అన్ని కిల్బిషాలు తొలగిపోయాయి. పునరావృత్తి లేని మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ తీర్థంలో కృష్ణపక్ష అష్టమి రోజున నిర్మల చిత్తంతో నివసించిన వాడు పరదారాగమన గురుతల్పగతాది సకల పాపాల నుండి ముక్తుడవుతాడని ఆజ్ఞాపించి ఆ మహాదేవుడు అక్కడే అంతర్హితుడైనాడు. అంతట పాపముక్తుడైన బ్రహ్మ చతుర్ముఖ భవుని పూజించి ఆ దేవదేవుని లింగాలను సరోవరం మధ్యన ప్రతిష్ఠించెను. అందులో మొదటిది హరిపార్శ్వాన ప్రతిష్ఠించబడిన మహాపుణ్యలింగం బ్రహ్మసరం. రెండవది తన ఆశ్రమంలోనే నెలకొల్పిన బ్రహ్మసదనం. దానికి తూర్పుగా మూడవ లింగం ప్రతిష్ఠించాడు. నాలుగవదైన బ్రహ్మలింగం సర్వతీ తీరాన స్థాపించాడు. ఈ నాలుగు బ్రహ్మతీర్థాలు పరమ పవిత్రాలు. వీరిని ఉపవసించి దర్శించిన వారికి పరమగతి లభిస్తుంది. కృతయుగంలో హరిపార్శ్వంలో ఉన్న లింగాన్ని త్రేతాయుగంలో బ్రహ్మ ఆశ్రమంలోని లింగాన్ని, ద్వాపరంలో దానికి తూర్పున ఉన్నదాన్ని, కలియుగంలో సరస్వతి ఒడ్డున ఉన్న లింగాన్ని భక్తితో దర్శించి అర్చిస్తే సర్వపాపాలు తొలగి పరమగతి గతి లభిస్తుంది. సృష్టి ఆదిలో భగవంతుడు సరస్వతి ఉత్తర తీరాన పూజించిన మహేశ్వర లింగానికి చతుర్ముఖ లింగమని పేరు. దానికి శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తే సర్వపాప పరిహారం కలుగుతుంది. కామ పశు ప్రవృత్తితో కావించిన వర్ణాంతర సంగమ దోషాలు, దూషితాన్నం భుజించిన పాపాలు నశిస్తాయి. అలాగే ద్వాపరంలో శంకరుని ఆయన ఆశ్రమంలోనే పూజిస్తే రజోగుణ సముద్భుతాలైన వర్ణసంకర దోషాలు తప్పక తొలగుతాయి. ఇక ప్రతి కృష్ణ చతుర్దశి నాడు ఆ స్వామిని పూజిస్తే అభోజ్యాన్న సంభవాలైన పాపాలు నశిస్తాయి. కలియుగంలో వశిష్ఠాశ్రమంలో ఉంటూ చతుర్ముఖ లింగాన్ని స్థాపించి సర్వోత్తమ సిద్ధి పొందెను. అందరూ శ్రద్ధాభక్తులతో నిరాహారులై జితేంద్రియులై ఆ మహాదేవుని పూజించిన వారిలో పరమపదం పొందుతారు. ఏమాత్రం సంశయం లేదు. ఈ విధంగా మీకు మహత్యం సమగ్రంగా వివరించాను. దీన్ని విన్న మానవుడు సకల పాపాలు తొలగి ముక్తి పొందుతారు. పృథూదక తీర్థ మహత్యం. దేవదేవుడిలా అన్నాడు. ఆ విధంగా పృథూదక క్షేత్రం పాపభయ నివారకం. కావన దేవతలారా, సన్నిహిత తీర్థం వరకు సూచించబడిన ఆ మహాతీర్థానికి మీరు వెళ్ళండి. మృగశిరా నక్షత్రంలో సూర్య చంద్ర బృహస్పతులు చేరిన పవిత్ర తిథి అక్షయ అనిపించుకుంటుంది. అక్కడ ప్రాచీన సరస్వతీ తీరానికి వెళ్ళి భక్తితో శ్రాద్ధకర్మ నిర్వర్తించి పితరులను ఆరాధించండి. మహావిష్ణువు చెప్పిన హితోక్తులు విని ఇంద్ర పురోగాములై దేవతలు కురుక్షేత్రంలోని పావన పృథూదక తీర్థానికి వెళ్ళారు. అక్కడ స్నానం చేసి దేవతలు బృహస్ బృహస్పతిని ప్రార్థించారు. మహాత్మా, మృగశిరా నక్షత్రంలో ప్రవేశించి ఈ తిథిని పవిత్రం కావించండి. సూర్యుడు చంద్రుడు కూడా అందులో ప్రవేశించారు. గురుదేవ, ఇక దేవతల కార్యమంతా మీ మీద ఆధారపడి ఉంది. అందుకు బృహస్పతి, నాకు ఈ సంవత్సరాధిపత్యం ఇస్తేనే మీరు చెప్పినట్టు చేయవాడననగా దేవతలందరూ అంగీకరించారు. వెంటనే బృహస్పతి మృగశిరలో ప్రవేశించాడు. ఆషాఢంలో మృగశిరా నక్షత్రయుక్త అమావాస్య నాడు దేవేంద్రుడు ప్రీతిపూర్వకంగా కురుక్షేత్రంలో పితరులకు తిల మధు హవిష్యాన్నంతో చేసిన పిండ ప్రదానం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.